ఏపీలో ఆరోగ్యశ్రీకి సంబంధించి breaking news చూస్తున్నాం. ఏపీలో ఆరోగ్యశ్రీ అనారోగ్యం బారిన పడింది. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. పెండింగ్లోని మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఎన్టీఆర్ వైద్య సేవ సేవకు నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యాలు నోటీసులు కూడా అందించాయి. ప్రస్తుతం ఆరు వందల ఆసుపత్రులలో ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. ఇక ఓపీ సేవలు కూడా నిలిపివేస్తున్నట్లుగా నెట్వర్క్స్ హాస్పిటల్స్ యాజమాన్యాలు ప్రకటించాయి. ఇక ఏపీలో ఆరోగ్యశ్రీ అనారోగ్యం బారిన పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్లైన్లో అందిస్తారు. క్రాంతి,
ఎస్ చక్రి, ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు నుంచి బంద్ చేస్తున్నట్టు ఆసుపత్రికి సంబంధించిన అసోసియేషన్ సభ్యులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించి ఇప్పటికే అటు మధ్య తరగతి దిగువ పేద ప్రజలు ఎక్కువ ఆరోగ్య సేవలు రాష్ట్రంలో వినియోగించుకోవడం జరుగుతుంది. ఇది అయితే ఈ సేవలకి సంబంధించి నిలుపుదల లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక పక్క ఆరోగ్యశ్రీకి సంబంధించిన సభ్యులతో చర్చించేందుకు సిద్ధమవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కాకుండా అటు నిరుపేదలకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రస్తుతం చర్చలు జరిపేందుకు కూడా సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అటు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి బంద్ చేస్తున్నట్టు కూడా నెట్వర్క్ హాస్పిటల్ నుంచి ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. అయితే పాత బకాయిల కోసం ఇప్పటి వరకు పది నెలల్లో సుమారు ఇరవై ఆరు సార్లు ప్రభుత్వానికి లేఖ రాసినట్టు కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో దాదాపు ప్రభుత్వం నుంచి కనీస స్పందన రాలేదంటూ కూడా అసోసియేషన్ సభ్యులు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకే మూడు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బిల్లులు ప్రభుత్వం నుంచి బిల్లులు రావాల్సిన నేపథ్యంలో పాత బకాయిలు చెల్లించి కొత్త బిల్లులు సకాలంలో చెల్లించే వరకు కూడా వైద్య సేవలు పునరుద్ధరిస్తామంటూ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఇటు ఆరోగ్య సేవలు నిలిపివేస్తామంటూ కూడా స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ అల్టిమేటం జారీ చేయడంతో ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తమైంది. అసోసియేషన్ సభ్యులతో చర్చలు జరిపేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. అటు పేదలకు ఉచిత వైద్యం అందించి ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయి నిలిచిపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్న నేపథ్యంలో పెండింగ్ బకాయిలు చెల్లించాలని ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు ఆదేశించినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఒకసారి ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించిన సేవలు నిలిపివేస్తామంటే ప్రభుత్వం అటు అసోసియేషన్ సభ్యులతో చర్చించి రెండు వందల మూడు కోట్లు నిధులు విడుదల చేసింది. అయితే ఏదైతే పెండింగ్ నిధులు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల ఉన్న నేపథ్యంలో కనీసం రెండు వేల కోట్ల నిధులన్నా విడుదల చేయాలి. లేని పక్షంలో అటు ఆసుపత్రుల నిర్వహణ అనేది కొంత భారంగా మారిపోతుంది. హాస్పిటల్ నిర్వహణ నిర్వ దానికి సంబంధించి మెయింటైన్ చేయలేని పరిస్థితులు హాస్పిటల్ యాజమాన్యాలు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఖచ్చితంగా నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటిలో కనీసం రెండు వేల కోట్ల వరకన్నా కూడా విడుదల చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా దీనికి సంబంధించి సేవలు అనేది నిలిపివేస్తాము. దాంతోపాటు రాబోయే రోజులు అంటే ప్రభుత్వం కనుక స్పందన రాకపోతే ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇన్పేషెంట్ సేవలు కూడా నిలిపివేస్తాము. అదేవిధంగా మెడికల్ కాలేజీల్లో సేవ చేస్తున్న సేవలకు సంబంధించి కూడా నిలిపేస్తామంటూ కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించి అటు అసోసియేషన్ సభ్యులు అల్టిమేటం జారీ చేసిన పరిస్థితి ఉంది.
అయితే క్రాంతి, పెండింగ్లోని మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది క్రాంతి?
ఇప్పటికే ఈ బకాయిలు ఏవైతే ఆరోగ్యశ్రీ బకాయిలకు సంబంధించినాయో గత ప్రభుత్వం నుంచి అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి కూడా ఆ బకాయిలు వస్తూ ఉన్నాయి. అయితే బకాయిల నిర్వహణకి సంబంధించి కొంత అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం దగ్గర ఆర్థిక వెసులుబాటు ఉండదు కాబట్టి ఖచ్చితంగా కొంతవరకైనా రెండు వేల అంటే మూడు వేల ఐదు వందల కోట్లు ఉన్న బకాయిలు కనీసం రెండు వేల కోట్ల కన్నా బకాయిలు క్లియర్ చేస్తే తమకి హాస్పిటల్ నిర్వహణ వెసులుబాటు కూడా ఉంటుంది. కాబట్టి తమ పరిస్థితిని అర్థం చేసుకోవాలంటూ కూడా ఇటు ఆసుపత్రుల అసోసియేషన్ సంబంధించి ప్రభుత్వానికి వినిపించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఆరు సార్లు లేఖ రాసినప్పటి నుంచి ప్రభుత్వం నుంచి స్పందన రాలేదు. కాబట్టి అందుకనే ఈ రోజు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామంటూ కూడా ఆ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటికే అటు ఈ బంద్ పైన అసోసియేషన్ సభ్యులతో ప్రభుత్వం చర్చించేందుకు సిద్ధమవుతుంది. ఏ రకంగా చర్చలు ముందుకు వెళ్తాయి, చర్చలు సఫలం కాకపోతే కనుక ఖచ్చితంగా ఈ సేవల్ని పూర్తి స్థాయిలో నిలిపివేస్తామంటూ కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించిన సభ్యులు అసోసియేషన్ సభ్యులు అయితే స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వం ఏదైతే అటు సభ్యులు అసోసియేషన్ సభ్యులకు ఆసుపత్రి సభ్యులు అయితే ఏదైతే డిమాండ్ చేస్తున్నాయో దానికి సంబంధించి ఎంత మేర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Right, thank you Kranti.